హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ రోల్ చేస్తున్నా. ఎప్పుడు మనం బయటే తింటాం కదా ఎగ్ రోల్, ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా చపాతీ ఇలా రుద్దుకోవాలి, ఒక ఎగ్గు. తర్వాత ఫస్ట్ ప్యాన్లో చపాతీ వేయించుకోవాలి. ఇలా వేయించాలి, అంటే లైట్గా వేయించాలి. తర్వాత వేయించినాక తర్వాత ఆమ్లెట్ వేయాలి. ఆమ్లెట్ వేస్తున్నా, టేస్ట్ చాలా బాగుంటుంది, మీకు నచ్చితే ట్రై చేయండి. తర్వాత కారం, సాల్ట్ వేస్తున్నా. తర్వాత ఆయిల్ లైట్గా మగ్గాక చపాతీ ఇలా పెట్టేయాలి. తర్వాత ఈ పక్క ఆ పక్క అలా కాల్చుకున్నాక తర్వాత ఆనియన్స్ పెట్టేసి తర్వాత కచప్ పెట్టేయాలి, టమాటా కచప్. తర్వాత ఇలా ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది, మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.